స్వయం సేవక్ సంఘను భారతీయ జనతా పార్టీ కళ్ళద్దాలతో చూడొద్దు అంటూ ఉన్నారు సార్ rss chief Mohan Bhagwat. అది చాలా తప్పు. RSSకు ఎటువంటి రాజకీయ ఎజెండా లేదు, హిందూ సమాజ రక్షణే సంఘ ధ్యేయము అని చెప్పేసి. సార్, చాలామంది ఆరోపణలు చేస్తూ ఉంటారు కదా సార్, rss డైరెక్షన్లోనే bjp నడుస్తుంది, rss డైరెక్షన్లోనే కేంద్ర ప్రభుత్వాన్ని నడిపిస్తుంది, మోదీ అమిత్ షాలు rss డైరెక్షన్లోనే పనిచేస్తారు అని చెప్పేసి. ఇప్పుడేమో మోహన్ భగవత్ bjp కళ్ళద్దాలతో RSSను చూడొద్దు అని అంటూ ఉన్నారు. మోహన్ భగవత్ వాదన సరైనది?
అందులో ఆరోపణ ఏముంది? అది ఇప్పుడు bjp నాయకులు rss నాయకులు సమన్వయ సమావేశాలు జరుపుతూ ఉంటారు. ఎందుకు జరుపుతారు సంబంధం లేకపోతే? ఇప్పుడు బీజేపీకి RSSకి ఎలాంటి సంబంధం లేదనుకుందాం, RSSకు రాజకీయ ఎజెండానే లేదనుకుందాం. ఎందుకని bjp rss నేతల జాయింట్ మీటింగ్లు జరుగుతుంటాయి?
Yes sir.
పోనీ దేశంలో rss ఇంకే రాజకీయ పార్టీతోనైనా జాయింట్ మీటింగ్లు జరుపుతుందా?
No sir.
పోనీ కాంగ్రెస్ rss సంయుక్త సమావేశం జరిగిందా?
No sir.
Communist Party of India Marxist RSS సంయుక్త సమావేశం జరిగిందా?
No sir.
rss సమావేశాలు bjp నేతలతోనే జరుగుతాయి కదా, మరి ఎందుకు జరుగుతుంది? ఇది అందరికీ తెలుసు కదా, ఇలా రహస్యం ఏముంది, అలా మాట్లాడుతూ ఉపయోగం ఏముంటుంది? అలాగే ఇప్పుడు బీజేపీలో సంస్థాగత నిర్మాణంలో కింది స్థాయి నుంచి మండల స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు మీకు ఆర్గనైజింగ్ సెక్రటరీ అని ఒక పదం ఉంటుంది. అది ఖచ్చితంగా rss వాళ్ళే ఉంటారు. ఇప్పుడు మనకు తెలంగాణలో చంద్రశేఖరన్ ఉన్నారు, అంతకుముందు మంత్రి శ్రీనివాసన్ ఉండే, ఆయన ఇప్పుడు చండీగఢ్లో ఉన్నారు. సో మీకు జాతీయ స్థాయిలో బిఎల్ సంతోష్ ఉన్నారు. వీళ్ళంతా rss డిప్యూటెడే కదా, అందరికీ తెలుసు కదా ఇది. సో వారు RSSకు బీజేపీకి మధ్య ఉన్న లింక్ కదా, కాదని చెప్పమనంటే బిఎల్ సంతోష్ rss కాదా, చంద్రశేఖర్ rss కాదా, మంత్రి శ్రీనివాస్ rss కాదా? వీళ్ళందరూ RSSతో లింకే కదా. అంటే rss డిప్యూట్ చేసిన వాళ్ళే ఉంటారు. సో రామ్ మాధవ్ rss నుంచి వచ్చి bjp నాయకుడు అయ్యాడు. మధ్యలో ఏదో కొన్ని కారణాలు రీత్యా వెనక్కిపోతే ఎక్కడికి పోయాడు? RSSకి పోయాడు కదా, ఇంకెక్కడికి పోలే కదా. సో అందువల్ల rss నుంచి rss సంఘంలా కదా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కానీ ఇవన్నీ ఇక్కడ ఏబీవీపీ నుంచి వచ్చిన నాయకులే కదా వీళ్ళందరూ. ఇప్పుడు మీకు అమిత్ షా ప్రతి రాజకీయ నాయకుడు బీజేపీలో ఉన్న వాళ్ళంతా, రామచంద్ర ఎవరు ఏబీవీపీ మాకు ఉస్మాన్ సిటీ లా కాలేజీలో నాయకుడు, మురళీధర్రావు ఎవరు ఉస్మాన్ సిటీ ఆర్ట్స్ కాలేజీలో నాయకుడు, వీళ్ళంతా ఇప్పుడు ఇవాళ బీజేపీలో ఉన్న నాయకుడు ప్రకాష్ రెడ్డి ఎవరు ఉస్మాన్ సిటీలో ఆర్ట్స్ కాలేజీలో విద్యార్థి సంఘ ఏబీవీపీ నాయకుడు. ఇలా బీజేపీలో ఉన్న వాళ్ళంతా ఏబీవీపీ నాయకులే కదా, వాళ్ళంతా ఎవరు వాళ్ళే వేరే వాళ్ళు కారు కదా. సో అందువల్ల ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళు బీజేపీలో ఉండవచ్చు, కానీ కోర్ ఎక్కడి నుంచి వచ్చారు? కోర్ మీకు ఏబీవీపీ నుంచి వచ్చిన లీడర్షిపే కదా కోర్. ఇప్పుడు త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి ఏబీవీపీ నుంచి రాలేదా? ఉస్మాన్ సిటీలో ఏబీవీపీ నాయకుడిగానే పనిచేశాడు. విద్యాసాగర్ రావు కేంద్ర హోంమంత్రిగా పనిచేశాడు, ఆయన ఏబీవీ నాయకుడు కదా. వెంకయ్య నాయుడు ఆంధ్ర యూనివర్సిటీ ఏబీవీపీ నాయకుడు కదా. ఏబీవీపీ rss విద్యార్థి సంఘం కాదా?
సో రేఖా గుప్తా నిన్నగా మొన్న ఢిల్లీ ముఖ్యమంత్రి, ABVP Delhi university union leader కూడా కదా. సో మొత్తం మీకు ప్రతి ఒక్కరు కూడా, నేను ఇప్పుడు bjp వర్కింగ్ ప్రెసిడెంట్ అయ్యా నితిన్ నవీన్, ఆయన ఏబీవీపీ యువమోర్చా నాయకుడే కదా. సో అందువల్ల మీకు RSS లో ట్రైన్ అయ్యి శిక్షణ పొందిన వాళ్ళే bjp నాయకులుగా ఉంటారు. అందువల్ల ఇక bjp వేరు rss వేరు అని ఇంతకాలం చెప్పుకుంటే ఏమొస్తుంది? అయితే ప్రతి రోజువారీ కార్యకలాపాల్లో rss వచ్చి bjp నడిపిస్తారు కాకపోవచ్చు. ఎందుకంటే rss అనేది అదొక rss bjp ఒక ప్రత్యేక సంఘటన సంబంధాలు. rss ఇది mother organisation. So mother organisation పిల్లల్ని గైడ్ చేస్తూ ఉంటుంది. అది ఏబీవీపీ కావచ్చు, భారతీయ మజ్దూర్ సంఘ్ కావచ్చు, భారతీయ కిసాన్ సంఘ్ కావచ్చు, ఇట్లా మీకు రకరకాల సంస్థలు ఉంటాయి. rss ఒక్కటి కాదు, అనేక సంస్థలు, 40-50 ఉన్నాయో ఏమో చెప్పలేం. వనవాసి కళ్యాణ పరిషత్, న్యాయవాద పరిషత్, ఇలా అనేక రకాల సంస్థలు ఉంటాయి, మరి ఒక్కటి కాదు. సో ఈ సంస్థల్లో పనిచేస్తూ ఉంటారు RSS కి చెందినవారు. సో వారికి rss అలా పనిచేస్తున్న వారిలో రాజకీయ రంగంలో పనిచేసేవారు భారతీయ జనతా పార్టీ. మీకు అటల్ బిహారీ వాజ్పేయి, ఎల్కే అద్వానీ, నానాజీ దేశ్ముఖ్ వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు? ఫస్ట్ సుందర్ సింగ్ భండారీ, ఈ నలుగురు ఫస్ట్ బ్యాచ్ ఆఫ్ rss నుంచి రాజకీయ రంగంలోకి డిప్యూట్ అయిన వాళ్ళే కదా. వీళ్ళంతా సంఘ్ సేవక సంఘ్ శాఖల్లో వచ్చిన వాళ్ళే. సో వాళ్ళ ఇప్పుడు నరేంద్ర మోడీ ఎక్కడి నుంచి వచ్చారు? rss ప్రచారకగా కదా నరేంద్ర మోడీ జీవితం మొదలైంది. సో మోహన్ భగవత్ ఫాదర్, మోహన్ భగవత్ ఎలా అయితే rss ప్రచారకగా ఎమర్జ్ అయ్యాడో, నరేంద్ర మోడీ కూడా rss ప్రచారకగానే కదా లైఫ్ మొదలైంది. దాదాపు సేమ్ టైంలో RSS లో ప్రచారక్, సమయం కూడా అదే, ఎందుకంటే ఇద్దరు ఏజ్ కూడా ఒకే రకం, ఒకే ఏజ్. సో అందువల్ల అందరికీ తెలుసు, ఎవ్రీ బీజేపీలో ఉన్న, ఇప్పుడు బీజేపీలో ఉన్న ముఖ్యమైన నాయకత్వం ఇప్పటికీ కూడా rss నేపథ్యం నుంచి ఉంటారు. అఫ్ కోర్స్ ఇతర సంఘాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా bjp స్వీకరిస్తుంది. ఎందుకంటే బీజేపీకి అర్థమైంది, కేవలం rss బేస్ లీడర్షిప్ ఉంటేనే భారతదేశం అంతా మనం ఎక్స్పాండ్ కాము, అందువల్ల అందరినీ కలుపుకోవాలని. ఎందుకంటే వాళ్ళకి అనుభవం ఉంది, జనతా పార్టీ అనుభవం. భారతీయ జనసంఘ ఉన్న రోజుల్లో వేరే వాళ్ళు ఎవరు ఉండేవారు కాదు జనసంఘలో, కేవలం RSS తో భావజాలం ఉన్న వాళ్ళే ఉండేవాళ్ళు. అప్పుడు ప్రజాస్వామ్య ఉద్యమంలో జయప్రకాష్ నారాయణ నాయకత్వంలో ఎమర్జెన్సీ వ్యతిరేక పోరాటం లోక్నాయక్ జేపీ నాయకత్వం జరిగినప్పుడు భారతీయ జనసంఘ్ తమ సైద్ధాంతిక ప్రత్యర్థులైన సోషలిస్టులు, భారతీయ క్రాంతిదళ్ వీళ్ళందరూ కలిసి జనతా పార్టీ ఏర్పడ్డారు. ఆ తర్వాత ద్వంద్వ సభ్యత్వం అనే అంశంపైనే జనతా పార్టీ చీలిపోయింది. జనతా పార్టీ మెంబర్ rss మెంబర్గా ఉండకూడదు అని జనతా పార్టీలో ఉన్న యాంటీ rss సోషలిస్ట్ వర్గాలు మధులిమయే లాంటి వాళ్ళు డిమాండ్ చేశారు. సో ఆ RSS లో సభ్యత్వము, బీజేపీలో సభ్యత్వము, ద్వంద్వ సభ్యత్వం అనే అంశమే జనతా పార్టీకి విడిపోవటానికి కారణమైంది.
ఆ జనతా పార్టీ శిథిలాల నుంచి ఉద్భవించిందే Bharatiya Janata Party. So బీజేపీకి RSS కి అర్థమైంది అంటే తమ రాజకీయ రూపమైన జనసంఘ ఉన్నప్పుడు ప్యూర్లీ RSS భావజాలంతో ఉన్న వారు ఉంటే అది పెద్ద ప్రామినెన్స్కి కొన్ని పాకెట్స్కి పరిమితమైంది. జనతా పార్టీగా మారిన తర్వాత ఒక విశాల విస్తృత రూపాన్ని తన రాజకీయ సంఘటన అయిన bjp పొందగలిగింది. ఇది అర్థమైన తర్వాత ఏం చేశారంటే ఇక మనం అలా RSS భావజాలం ఉన్నవాడే బీజేపీలో ఉండాలి అంటే ఎక్స్పాండ్ కాము ఇంత విశాలమైన దేశంలో అని ఇతర పార్టీల వాళ్ళను కూడా చేర్చుకోవడం మొదలుపెట్టారు. అది లిబరలైజ్ అయ్యారు. ఇప్పటికీ అన్ని పార్టీల వాళ్ళు కూడా అన్ని సంఘాలు, ఇప్పుడు ఏబీవీపీ నుంచి వచ్చిన రామచంద్రరావు పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, పీడిఎస్సి నుంచి వచ్చిన ఈటల రాజేందర్ పార్టీ రాష్ట్ర ప్రముఖ నాయకుడు, ఆ రాష్ట్ర అధ్యక్ష పదవి కూడా పోటీ చేశాడు. ఆయన నక్సలైట్ విద్యార్థి సంఘం పీడిఎస్సి నుంచి వచ్చాడు. సో ఆల్మోస్ట్ కంటెంపరీస్ 2-3 years అటు ఇటు దాదాపు కంటెంపరీస్ ఈటల రాజేందర్, రామచంద్రరావు. అంటే ఈ రామచంద్రరావు మా కాంటెంపరీ ఉస్మాన్ సిటీలో. నేను ఆర్ట్స్ కాలేజీలో చదువుతున్నప్పుడు ఏబీవీపీ తరఫున రామచంద్రరావు అది లా కాలేజీలో జనరల్ సెక్రటరీ క్యాండిడేట్, మాకన్నా సీనియర్ ఈటల రాజేందర్ పీడిఎస్ నాయకుడిగా. సో అందువల్ల పీడిఎస్యు నాయకుడిగా ఉండి కూడా తర్వాత బీఆర్ఎస్లో చేరి ఇప్పుడు బీజేపీకి వచ్చారు. సో అలా అంటే ఎందుకు ఈ ఉదాహరణ చెప్పాను ఈటల రాజేందర్ అంటే, భిన్నమైన విద్యార్థి సంఘ నేపథ్యం నుంచి వచ్చి కూడా మీకు బీజేపీలో చేరుతున్న సందర్భాలు చూసేప్పుడు దిలీప్ కుమార్ అన్నాడు. దిలీప్ కుమార్ పీడిఎస్యు వరంగల్ జిల్లా నాయకుడుండే, తర్వాత ఆయన బీఆర్ఎస్లో చేరాడు, తర్వాత ఇప్పుడు కాంగ్రెస్లో చేరాడు, బీజేపీలో కూడా ఉన్నాడు. ఇప్పుడు ఆయన సొంతగా లోక్దళ్ పెట్టుకున్న అజిత్ సింగ్ నాయకత్వంలో, అజిత్ సింగ్ కుమార్ హేమంత్ సింగ్ జయంత్ సింగ్ నాయకత్వంలో పార్టీలో ఉన్నాడు. సో ఇలా మీకు అంటే ఏబీవీపీ నాయకులే కాదు, ఏబీవీపీకి పూర్తిగా ప్రత్యర్థిగా ఉండి ఆ రోజు ఉద్యమ విద్యార్థి రాజకీయాల్లో ఒక బద్ధ శత్రువులుగా ఉన్న పీడిఎస్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇవాళ మీకు బీజేపీలో నాయకులుగా ఉన్నారు. అది ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే కంప్లీట్లీ డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్, నక్సలైట్ విద్యార్థి సంఘాల నేపథ్యం ఉన్న వాళ్ళు కూడా ఇలా బీజేపీలో ఉన్నారు. అంటే bjp ఆ స్థాయిలో ఎవరినైనా తీసుకోవాలి అనే ధోరణితో పనిచేస్తుంది. సో అందులో ఆ ట్రెండ్ మాత్రం మొదలైన మాట నిజం. కానీ that doesn't mean RSS పోయినట్టు కాదు. మీకు నేను అందుకే ఒకసారి అన్నా, రాజకీయ శాంక్టమ్ శాంక్టోరియం అంటే రాజకీయ గర్భగుడిలో RSS వాళ్ళే ఉంటారు. బయట మీకు పొలిటికల్ వరండాలు ఉంటాయి, ఒక పొలిటికల్ ఆర్గనైజేషన్ న్యూక్లియస్లో RSS వాళ్ళు ఉంటారు. బయట నీకు న్యూక్లియస్ బయట మీకు అన్ని పార్టీల వాళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు ఆ వరండాలో. వీళ్ళు అప్పుడప్పుడు ఆ లోపలికి పోతుంటారు వస్తుంటారు కానీ బట్ స్టిల్ డామినెంట్ ఫోర్స్ మాత్రం లోపల మాత్రం RSS వాళ్ళే ఉంటారు న్యూక్లియస్. ఇప్పటికీ bjp న్యూక్లియస్ is RSS. పెరిఫరీలో అందరూ ఉండొచ్చు, ఏ పార్టీ వాళ్ళైనా రావచ్చు, కొన్ని సందర్భోచితంగా వాళ్ళు న్యూక్లియస్లోకి వచ్చిపోవచ్చు కూడా. But definitely always nucleus is controlled by the RSS leadership. So అందువల్ల bjp కళ్ళద్దాలతో చూడొద్దు అని అనడం వల్ల ఉపయోగం ఉంది. రియాలిటీ rss సిద్ధాంతమే బీజేపీది. మీకు bjp శిక్షణా తరగతులు పెడితే rss వాళ్ళ ఉపన్యాసాలు క్లాసులు చెప్పరా? నిన్న కాక మొన్న బిఎల్ సంతోష్ నాయకత్వంలో మీకు తెలంగాణలో కూడా కార్యవర్గాన్ని క్లాసులు చెప్పారు. నాకు తెలిసిన సమాచారం ప్రకారం అప్పుడు కూడా ఒక rss ప్రతినిధి వచ్చి చెప్పారు. అయితే మీ పార్టీ మీరు నడుపుకోండి, రోజువారీ వ్యవహారాల్లో మేము ఎంటర్ కాము. కానీ ఓవరాల్ ఐడియాలజికల్ స్ఫూర్తి rss చూపిన మార్గంలో మీరు రాజకీయాలు చేయాలని చెప్తారు. Everyday political decisions, party decisions, ఇవాళ అసెంబ్లీలో ఏం మాట్లాడాలి అని rss డిసైడ్ చేయదు. ఆ అటానమీ బీజేపీకి ఉంటుంది. అదొక వేరే ఒక ప్రజా సంఘాలు అంటారు, అలా ఒక అటానమీ ఉంటుంది. ఎవ్రీడే యాక్టివిటీలో rss ఉండదు. కీలకమైన నిర్ణయాలు ఐడియాలజికల్ అంశాల్లో మాత్రం ఖచ్చితంగా rss ఉంటుంది. Operational freedom BJP, operational autonomy ఉంటుంది.